అనుకోకుండా కాలేజీకి సెలవులొచ్చాయి. ఆ సెలవులే ఓ ముగ్గురు విద్యార్థుల పాలిట మృత్యు పాసాలయ్యాయి. సెలవులొచ్చిన నేపథ్యంలో మహాబలిపురం టూర్కి వెళ్లిన వీళ్లు సముద్ర స్నానం చేస్తూ అందులో మునిగిపోయారు. కానరాని లోకాలకు ఏగిపోయారు. అసలు ఈ దుర్ఘటన ఎలా జరిగింది?
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Palamaner పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల. ఈ కాలేజీలో విజయ్, మోనీష్, ప్రభు అనే యువకులు వొకేషనల్ కోర్సు రెండో సంవత్సరం చదువుతున్నారు. కాలేజీలో ఉద్యోగ మేళా జరుగుతూ ఉండడంతో వారికి అనుకోకుండా సెలవులొచ్చాయి. మరోవైపు వీకెండ్ కావడంతో ఏదో ఒక విహార ప్రాంతానికి వెళ్తే కాస్తంత రిలీఫ్గా ఉంటుందన్న ఆలోచనను కొంతమంది స్నేహితులు మిగతా వారి ముందు పెట్టారు. అందుకు ఓకే అన్న ఓ పద్దెనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు ఆ కాలేజ్లోనే కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేస్తున్న మౌనిక అనే టీచర్తో కలిసి మహాబలిపురం చేరుకున్నారు. సముద్రం ఒడ్డున కాసేపు సరదాగా గడిపారు. ఇంతలో విజయ్, మోనీష్, ప్రభు, యశ్వంత్ అనే విద్యార్థులు స్నానం చేసేందుకు సముద్రంలో దిగారు. పెద్దగా లోతు లేకపోవటం, అలలు మెల్లగా వస్తుండడంతో ఆ విద్యార్థులు నలుగురు కొద్దిగా సముద్రంలోకి నడిచారు. అలా నడుం లోతులోకి వెళ్లారో లేదో సముద్రంలో ఉన్న ఓ గుంట కారణంగా టక్కున జారిపోయారు. వీరు నీటిలో మునిగిన సమయంలోనే వచ్చిన అల వారిని లాగేసుకుని సముద్రంలోకి లాక్కెళ్ళిపోయింది. అయితే యశ్వంత్ కాస్తంత అప్రమత్తం కావటంతో అతను మాత్రం ఆ అలల్లో నుంచి బయటపడ్డారు. మిగతా ముగ్గురు మాత్రం సముద్రంలోకి జారిపోయారు. ప్రస్తుతానికి విజయ్ మృతదేహం మాత్రం లభ్యమైంది. మోనీష్, ప్రభువుల కోసం సముద్రంలో గాలింపు జరుగుతోంది. తమ బిడ్డలు సముద్ర స్నానానికి వెళ్లి తిరిగి రాలేదని తెలిసి వారి కుటుంబ సభ్యులు కుప్పకూలిపోయారు. అప్పుడప్పుడు ఏర్పడుతున్న తుఫాన్ల కారణంగా పైకి ప్రశాంతంగా కనిపించే సముద్రంలో తరచూ పెద్ద పెద్ద గుంటలు ఏర్పడుతున్నాయి. కొంత దూరం పాటు కేవలం నడుంలోతు మాత్రమే ఉండే సముద్రంలోకి వెళ్తూ ఆ గుంటల గురించి తెలిసే అవకాశం లేక వాటిలోకి జారిపోతున్నారు. సరదాగా సముద్రంలో స్నానం చేద్దామని వెళ్లే ఎంతో మంది ఈ గుంటల కారణంగా బలైపోతున్నారు. ఈ విద్యార్థుల విషయంలో కూడా ఇదే జరిగి ఉండొచ్చని స్థానిక జాలర్లంటున్నారు.